Hey guys, అందరికీ నమస్కారం. అందరూ మంచిగా ఉన్నారు కదా? ఈరోజు ఒక మంచి ప్లేస్ని చూపించడానికి అయితే ఈ వీడియో మీకు చూపించేస్తున్నాను అనమాట. వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. సో ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. అండ్ మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసేసుకోండి. సో that ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్స్లో అయితే వచ్చేస్తాయి. ఏంటి బస్ కాంప్లెక్స్ చూపిస్తున్నాను, కాకపోతే అదేంటి తమిళ్లో ఉంది అని చూస్తున్నారా? సో ఈ రోజు మీకు ఏంటంటే తమిళనాడులో ఉన్న ఒక మంచి ప్లేస్ని చూపించబోతున్నాను. అదేంటంటే తమిళనాడులో ఉన్న వెల్లూరు ఫోర్ట్ ఒకటి, అక్కడే ఉన్న లార్డ్ శివాది జలకందేశ్వర టెంపుల్ కూడా మీకు చూపించబోతున్నాను అనమాట.
మనకి ఈ కోటకి చాలా గొప్ప పేరే ఉందన్నమాట. ఈ కోటని మొదట్లో విజయనగరం రాజులు పరిపాలించే వాళ్ళంట. దాని తర్వాత బ్రిటిష్ వాళ్ళు ఈ కోటని లాగేసుకొని వాళ్ళే చాలా సంవత్సరాలు పరిపాలించారు. అండ్ ఇంకా ఏంటంటే శ్రీలంక రాజును పదిహేడు సంవత్సరాల పాటు ఈ కోటలో బంధించారంట. ఇంకా వాళ్ళ ఆవిడని కూడా బంధించారంట. ఈ కోటకి ఇంత మంచి పేరుందనమాట. చాలా పెద్ద కోట ఇది అసలు.
సో ముందుగా మనం ఇక్కడికి వెళ్ళడానికి తిరుపతిలో అయితే మేము బస్ కాంప్లెక్స్కి అయితే వచ్చేసాము. సో తిరుపతి మీరు ఎప్పుడైనా విజిట్ చేసినప్పుడు ఈజీగా మీరు తక్కువ డబ్బులతో విజిట్ చేయడానికి నేను మంచి టిప్ అయితే చెప్తాను. ఏంటంటే మీరు బస్ కాంప్లెక్స్కి వెళ్ళిపోయి డైరెక్ట్గా ఏంటంటే వెల్లూరుకి మీకు బస్సెస్ ఉంటాయన్నమాట. సో అక్కడికి పర్ పర్సన్కి వన్ ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తారు. సో అక్కడికి వెళ్ళిపోయి మీరు అక్కడ దిగేసినట్లయితే అక్కడ ఆటోస్ మీకు అవైలబుల్గా ఉంటాయి. సో వెల్లూరు ఫోర్ట్కి అని అడిగితే మీకు ట్వంటీ రూపీస్ ఛార్జ్ చేస్తారు పర్ పర్సన్కి. అక్కడికి వెళ్ళిపోండి. మేమైతే ఇలా ఫుడ్ తిన్నాను అని చెప్పి రెస్టారెంట్కి అయితే వచ్చామన్నమాట. తమిళనాడులో ఫుడ్ అనేది చాలా బాగుంటుంది, సాంబార్ చాలా ఫేమస్ కదా. సో అందుకని చెప్పి మేమైతే మీల్స్ ప్రిఫర్ చేసామన్నమాట. సో చూడండి మనకి మీల్స్లో ఏమేమి పెడుతున్నారంటే వీళ్ళు ముందుగా మంచిగా చూసారు కదా, అరిటాకు అయితే పెట్టేశారు, గ్లాసులో వాటర్ అది వేసేసి. అండ్ అరిటాకు పెట్టేసిన తర్వాత మంచిగా ట్రెడిషనల్ వేలో చూడండి వాటర్ చల్లి ఇలా మనం క్లీన్ చేస్తాం కదా, అది కూడా వాళ్ళే చెప్పారనమాట ఇలా చెయ్యండి అని చెప్పేసి. అది అయిపోయిన తర్వాత ఇలాగ ఒక మూడు రకాల కూరలు అయితే పెట్టారు. ఒకటి ఏంటంటే పప్పు పాలకూర, ఇంకా ఏంటంటే అరటికాయ కూర ఒకటి, ఇంకా ఇంకొకటి వచ్చేసి పప్పులో బఠానీ ఏదో కలిపారు, అది కూడా చాలా బాగుంది. ఇంకా ఆవకాయ కూడా పెట్టారు, కారం ఆవకాయ, ఇంకా పాపడు కూడా పెట్టారనమాట. చూసారు కదా, అప్పడం, ఇలాగ ఒక మూడు కూరలు, ఒక పచ్చడి, ఇంకా రైస్ ఇలా ఏంటంటే టూ క్యూబ్స్ లాగా వేశారనమాట. చూడండి టూ కప్స్ ఆఫ్ రైస్ లాగా మనకి ఏంటంటే అది ఒక షేప్లోనే వేశారు, అది కూడా వాళ్ళకి అదొకట అంచనా అనుకుంటాను. సో ఏంటంటే కర్రీస్ ఏమైనా సరే అన్లిమిటెడ్ అనమాట. వన్ టెన్ రూపీస్ ఛార్జ్ చేశారు. మొత్తం కర్రీస్ చాలా బాగున్నాయి. ఇంకా వీటితో పాటు సాంబార్, రసం, పెరుగు కూడా పెట్టారనమాట. ఇవన్నీ కూడా వన్ టెన్ రూపీస్. రైస్ మాత్రం మళ్ళీ ఎక్స్ట్రా కావాలంటే మనం ఎక్స్ట్రా పే చేయాలి. కర్రీస్ మాత్రం అన్లిమిటెడ్ అనమాట. సో మనకి ఏంటంటే ఎగ్జాక్ట్గా ఈ టెంపుల్ దగ్గరే మనం దింపుతాడు ఆటో వాడు. అక్కడే మనకి ఏంటంటే రెస్టారెంట్ కూడా ఉంటుంది అనమాట. అక్కడ తినేసి మేము ఏంటంటే ఇలాగ ఒక బ్రిడ్జ్లా ఉంది, ఇవతల నుంచి అవతలకి మనం వెళ్ళాలి. అండ్ అక్కడ చూడండి మీకు ట్రెడిషనల్గా ఎంత బాగా కనిపిస్తుందో కదా ఆవు. మనకి ఏంటంటే వెనకాతలు అవన్నీ ఎప్పుడో చూసుంటాం మనం, ఈ కాలంలో కాదు అసలు. సో ఇంకా అక్కడ అంతా అయిపోయిన తర్వాత మేము ఏంటంటే బ్రిడ్జ్ క్రాస్ చేస్తున్నాం అనమాట. ఆ బ్రిడ్జ్ పక్కనే కూడా అంటే లైక్ చాలా షాప్స్లా ఉన్నాయి, అంటే మార్కెట్ లాగా. అండ్ ఇంకొకటి ఏంటంటే బ్రిడ్జ్ మీద కూడా ఈ సైన్ చూడండి, అంటే లైక్ అమ్మాయిలకి సంబంధించినవన్నీ అమ్ముతున్నారు అనమాట. ఇంకా పిల్లలకి సంబంధించిన బొమ్మలు కానీ, దేవుడి బుక్కులు, గొడుగులు, క్లిప్స్, రబ్బర్ బ్యాండ్స్ ఇలా చాలా రకాలు ఉన్నాయి. ఇంకా మనకి ఏంటంటే వంటగదిలోకి సంబంధించినవి కూడా ఉన్నాయి. ఇక్కడ చూడండి వెయిట్ మిషన్ కూడా ఉంది, వాళ్ళకి పే చేసి మనం వెయిట్ చెక్ చేసుకోవచ్చు. ఇంకా చిన్న చిన్న పిల్లలకి బట్టలు కూడా అమ్ముతున్నారు. అసలు షాకింగ్ ఏంటంటే ఈ బ్రిడ్జ్ మీద అమ్మేస్తున్నారు అనమాట. చూసారు కదా, మనకి అటు ఇటు మెట్లకి మధ్యలో గ్యాప్ ఉంటుంది కదా, ఆ గ్యాప్లోనే మనకి ఏంటంటే అవన్నీ అమ్ముతున్నారు అనమాట. బ్రిడ్జ్ పక్కనే మనకి ఫోర్ట్ది పెద్ద పార్క్ ఉంటుంది, చాలా పెద్ద పార్క్ అనమాట ఇది. అటు ఇటు పెద్ద పార్క్ ఉండి మధ్యలో ఏంటంటే ఫోర్ట్ ఉంటుంది అనమాట. చూడడానికి కూడా చాలా చాలా బాగుంటుంది. ఇంకా మనం బ్రిడ్జ్ క్రాస్ చేయగానే ఇలా రోడ్డు పక్కనే కదా, సో రోడ్డు పక్కన ఏంటంటే ఇలా కొన్ని కొన్ని అయితే మార్కెట్స్ లాగా ఉన్నాయన్నమాట. లైక్ ఫ్రూట్స్ కానీ లేకపోతే జ్యూస్ షాపులు కానీ ఇలా అన్నీ ఉన్నాయి. లోపలికి ఏంటంటే నడుచుకొని మనం వెళ్ళాలన్నమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మనకి లైవ్లో టాటూస్ కూడా వేస్తున్నారు. చూసారు కదా, ఆ సైడ్ అంతా కూడా మనకి ఏంటంటే వాళ్ళు టాటూస్ వేసేవారు అనమాట. పర్మనెంట్ అయినా సరే లేకపోతే ఆర్టిఫిషియల్గా అయినా సరే అక్కడ ఏంటంటే వాళ్ళు వేస్తున్నారు. మీకు చెప్పాను కదా, మనకి నడుస్తున్నప్పుడు చాలా బాగుంటుంది, ఎందుకంటే అటు ఇటు కూడా పార్కులు అవి ఉంటాయి అనమాట. అండ్ పెద్ద లైక్ ఏంటంటే ఒక కోనేరు లాగా కూడా ఉంటుంది. మీరు ఎప్పుడైనా పాతవి కోటలు కానీ ఇలాంటివి ఏమైనా చూసినప్పుడు రాజులకు సంబంధించినవి కంపల్సరీ ఆ కోట ముందు చెరువు ఉంటుంది, లైక్ కోనేరు లాగా. అప్పట్లో ఏంటంటే మొసళ్ళు పెంచేవాళ్ళంట, శత్రువుల నుంచి మనకి కాపాడుకునేందుకు. ఎవరైనా ఈత కొట్టిన వాళ్ళు శత్రువు ఈత కొట్టి లోపలికి వచ్చేసే వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళ కోసం ఏంటంటే మొసళ్ళు అయ్యి అందులో పెంచేవాళ్ళు అని చెప్పి చెప్తారు మనకి. సో మనకి ఏంటంటే అది కూడా ఉందన్నమాట ఇక్కడ, చాలా బాగుంది. అది కూడా చాలా పెద్దది ఉంది. ఇంకా మనకి కోట ఎక్స్ప్లోర్ చేయడానికి అయితే చాలా చాలా పెద్దది, ఇది మనకి చిన్నది కూడా కాదు. అండ్ చూడండి, ముందుగా మనం ఏంటంటే ఒక వ్యూ పాయింట్కి అయితే వెళ్దాము. సో మనకి ఏంటంటే ఇలా కొంచెం లోపలికి రాగానే రైట్ సైడ్లోని ఇంకా లెఫ్ట్ సైడ్లో కూడా టూ వేస్ ఉంటాయన్నమాట. మేము ఏంటంటే ఫస్ట్ రైట్ సైడ్కి అయితే వచ్చి చూసాము. మనకి స్టార్టింగ్లోనే ఏంటంటే చిలక జ్యోతిష్యం చెప్తున్నారనమాట అక్కడ. సో అది క్రాస్ చేసుకుని లోపలికి రావడంగానే చూసారు కదా, మనకి మొత్తం ఏంటంటే కోట గోడలతోని వాటితో అలా కప్పేస్తున్నాయి. ఇవి నాకు తెలిసి జైలు అనుకుంటాను. అప్పట్లో జైలు ఇలానే ఉండేవి కదా. కోటలకి సంబంధించి ఏంటంటే మధ్య మధ్యలో ఇలా గ్రిల్స్లా పెట్టేసి చిన్న దాంట్లో బంధించేసే వాళ్ళు దొంగలను కానీ లేకపోతే శత్రువులను కానీ. నాకు తెలిసి అవే అనుకుంటాను, చాలా చిన్నగా ఉన్నాయి. అండ్ మీకు ఇందులోనే చెప్పాను కదా టెంపుల్ని చూపిస్తాను అని చెప్పి శివుడిది, ఆ టెంపుల్ కూడా ఉందన్నమాట. చాలా పెద్దది అండ్ చాలా చాలా బాగుంది టెంపుల్ కూడా వచ్చేసి. ఆ టెంపుల్ మీకు తర్వాత చూపిస్తాను. మీకు ఏంటంటే కోటకు నడిచే వేలో అది ఉందన్నమాట. అండ్ ఈ ఐస్ క్రీమ్ అంటే మీకు గుర్తుందా, చిన్నప్పుడు చాలా సార్లు వచ్చేది స్కూల్స్కి కానీ ఇంటి దగ్గర కానీ. ఎర్రది ఏంటంటే కుల్ఫీ లాగా ఉంటాయి, కానీ మేము ట్రై చేయలేదు ఎలా ఉంటుందో అని చెప్పేసి. అండ్ ఇంకా కొంచెం దూరం నడిచి ఇలా ముందుకు రాగానే ఏంటంటే మనకి మళ్ళీ పైకి వెళ్ళడానికి ఏంటంటే వే ఉందన్నమాట. సో అక్కడి నుంచి మనం చూసినట్లయితే ఆల్మోస్ట్ మనకి మొత్తం కనిపిస్తుంది. ఇంకా సిటీ కూడా కనిపిస్తుంది. వాటర్ ఫ్లో మొత్తం అంటే లేక్ అది ఎంత ఉంది ఏంటి అవి కూడా కనిపిస్తాయి అనమాట. ఇక్కడ చాలా మంది ఫొటోస్ అవన్నీ తీసుకుంటున్నారు. ఒక టూరిజం ప్లేస్ లాంటిది ఇది. సో ఎక్కడెక్కడి నుంచో వచ్చి వీళ్ళు ఏంటంటే మొత్తం ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా ఏంటంటే ఫారినర్స్ కూడా ఉన్నారనమాట అక్కడ. ఓన్లీ మన ఇండియా వాళ్ళే కాదు, ఫారినర్స్ కూడా వచ్చి ఫొటోస్ అవన్నీ కూడా తీసుకుంటున్నారు. డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో వాళ్ళని చూస్తే నాకు భలే ముచ్చట అనిపించింది. వాళ్ళు కూడా భలేగా ఎంజాయ్ చేస్తున్నారు కదా వచ్చి. మీకు చెప్పాను కదా ఇక్కడ నుంచి సిటీ కనిపిస్తుంది, ఇంకా మనకి ఏంటంటే చెరువు ఎంత ఉందో అంతా కనిపిస్తుంది అని.
ఇక్కడ మనకి కోటలో ఈ నీరు ఉంది కదా, కోనేరు అనేది ఎప్పటికీ ఎండిపోదంట, అక్కడ అలానే ఉంటుందంట. అందుకే ఇక్కడ శివుడికి జలకండేశ్వర అని చెప్పి పేరు వచ్చిందంట. అండ్ ఈ చెరువులో మనకి వేళ్ళకి తగ్గ మొసళ్ళు అప్పట్లో పెంచేవాళ్ళంట. మీకు ఇందాక జైలు చూపించాను కదా, అందులో ఉన్న వాళ్ళు కానీ పారిపోవడానికి ట్రై చేస్తే మాత్రం వెనకాతల ఇంక ఇక్కడ పడిపోవాల్సిందే వాళ్ళు. ఈ తప్పించుకోవడానికి ఎటు పోవడానికి కూడా ఛాన్స్ లేకుండా ఇలా నిర్మించారు చూసారా. అసలు మనకి చుట్టూ కోట చుట్టూ కూడా వాటర్ అనేది ఉంటుంది. అందులో ఇప్పటికీ కూడా మొసళ్ళు ఉంటాయని చెప్పి అక్కడ జనాలు అయితే నమ్ముతూ ఉంటారు. కోట చుట్టూ కూడా మనకి కోనేరు అయితే ఉంటుంది. అది ఎప్పటికీ కూడా ఎండిపోకుండా నీళ్ళు అనేది అందులో అలానే ఉంటుంది.
కింద రాళ్ళ మీద ఏంటంటే ఇలా ఏనుగు బొమ్మలు అవి ఎలా చెక్కారో చూడండి అప్పట్లోనే. అండ్ మనకి ఏంటంటే కొన్ని వ్యూ పాయింట్స్ ఉంటాయని చెప్పాను కదా. సో మనకి అక్కడి నుంచి ఎక్కితే ఇలా ఏంటంటే కిందన మొత్తం చూసారు కదా, పెద్దగా ఎంత ప్లేస్ ఉందో అసలు, మొత్తం గడ్డితో కప్పేశారు. దాని తర్వాత చెరువు ఉందన్నమాట. సో ఇదంతా ప్రొటెక్షన్ అనుకుంటాను, మంచిగా అలా కట్టారు. అంటే ముందు ఒక చిన్న గ్రౌండ్ లాగా, మళ్ళీ దాని తర్వాత చెరువు లాగా, దాని తర్వాత మళ్ళీ పెద్ద ప్లేస్లో అలా కట్టారనమాట. ఇదంతా చూడండి అటు ఇటు పెద్ద పెద్ద రాళ్లతోని ఆ రోజుల్లో కోటలు ఇలానే కట్టేవాళ్ళు. అసలు ఎంత పెద్ద రాళ్ళతో కట్టారో చూసారు కదా, పెద్ద పెద్ద గోడలతోనంటే బయట ఉన్న శత్రువులకైనా ఎవరికైనా సరే లోపలికి రావాలంటే చాలా కష్టంగా ఉండడానికి అని చెప్పి ఇలా చాలా పెద్దవి కట్టేవాళ్ళు. ఇంకా పొడుగ్గా ఉండేవి కూడా కట్టేవాళ్ళు అనమాట. ఇది ఎంత పెద్ద ఫోర్ట్ అంటే అసలు ఎంత తిరిగినా తరిగిపోవట్లేదు అనమాట. అండ్ ఇది చూడండి కింద నుంచి మనకి దొంగల్ని వాళ్ళని చూడ్డానికి అనుకుంటాను నాకు తెలిసి. అటు ఇటు మెట్లుండి లోపలికి ఏంటంటే వే ఉందన్నమాట. మళ్ళీ గేట్ కూడా ఉంది. ఎందుకులే అని చెప్పి మేము కిందకి దిగైతే చూడలేదు, జస్ట్ నార్మల్గా పైనుంచే షూట్ చేసేసాను. ఇంకా మధ్య మధ్యలో ఏంటంటే ఇలాగా గ్రిల్స్ లాగా ఉండి ఆ లోపల నుంచి ఏంటంటే మనకి ఆ లేక్ బయట ఏం జరుగుతుందో అవన్నీ కూడా కనిపిస్తున్నాయి అనమాట. అండ్ చిన్న చిన్న జైళ్ళు అని చెప్పాను కదా, బందీ కారాగారం లాంటివి అవి కూడా ఉన్నాయన్నమాట. మొత్తం ఈ కోట అంతా చాలా వరకు అలానే ఉన్నాయి. అండ్ అయితే నాకు ఈ లేక్ మాత్రం చాలా బాగా నచ్చింది. మేము ఫైనల్గా ఒక పాయింట్కి అయితే వచ్చామన్నమాట, ఇంకా ఫొటోస్ దిగడానికైనా దేనికైనా బాగుంటుంది కదా అని చెప్పేసి. సో ఇక్కడ చూడండి ఎంత బాగుందో ఈ లేక్. మనకి మొత్తం అక్కడి నుంచి చూస్తే కోట అంతా కనిపిస్తుంది, ఇంకా చెరువు కనిపిస్తుంది, సిటీ కూడా కనిపిస్తుంది. అసలు గాలి అయితే ఒక మంచి ఫ్లోలో వస్తుంది. ఇవి చూసారు కదా, నాకు తెలిసి అక్కడి నుంచి బాంబులు అవి వేస్తారు కదా శత్రువులకి, అవే అనుకుంటాను. అవి సీక్రెట్గా ఉండి వేస్తారు కదా, సో అవి అనుకుంటాను.
యాక్చువల్లీ స్టార్టింగ్ ఎక్కడానికి కొంచెం భయం వేసింది, ఎందుకంటే చాలా హైట్లో ఉంది కదా. కానీ తర్వాత ఎక్కి చూస్తే మాత్రం అసలు ఆ ఫీలే వేరు అన్నట్టుందనమాట. అంత బాగుంది అక్కడి నుంచి వ్యూ మొత్తం చూడడానికి. అండ్ ఆ వాటర్ కూడా చాలా ఫ్రెష్గా బాగుంది, ఫ్లో అవుతుంది అనమాట, మంచిగా ఉంది వాటర్ కూడా. అండ్ ఇంకా అక్కడి నుంచి అయితే బయటకు వచ్చేసాము. చూసారు కదా, అక్కడి నుంచి మళ్ళీ బయటకు వచ్చేసిన తర్వాత ఇలా కొంచెం మనం ముందుకు మనం వెళ్తే ఇంకా కోటను ఎక్స్ప్లోర్ చేయడానికి ఉందన్నమాట. ఇంకా మళ్ళీ అలా ముందుకెళ్తే మనకి టెంపుల్ చెప్పాను కదా మీకు ముందు, శివయ్య టెంపుల్ అని చెప్పేసి, మేము ఇంకా అక్కడికైతే వెళ్దామని చెప్పేసి ఇలా కొంచెం ముందుకు నడుచుకొని వెళ్తున్నాము. ఇంకా ఆ లోపల చూడండి, ఇలా ఏంటంటే మనకి బంగ్లాల్లాగా ఇంకా ఇల్లుల్లాగా ఎన్ని ఉన్నాయో. అండ్ ఇంక మనకి తీర్థాల్లోని అక్కడ అమ్ముతారు కదా, మనకి ఏంటంటే చిన్నప్పుడు ఇవి అలా చక్రాలు అంటే చేత్తో పట్టుకొని ఇలా వెళ్తే అది ఫ్యాన్ లాగా తిరుగుతుంది. సో అవి కూడా అమ్ముతున్నారు అనమాట. అండ్ ఈ సీజన్లో ఇక్కడ మ్యాంగోస్ ఎక్కడ, మన దగ్గర మ్యాంగో సీజనే అయిపోయింది, కానీ అక్కడ మ్యాంగోస్ చూస్తే నాకు భలే నోరూరిందనమాట. మంచిగా కట్ చేసి పెట్టారు. ఇంకా ఫైనల్గా మేము టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇది అనమాట మనకి టెంపుల్ లుక్. మనకి ఇక్కడ బయట నుంచి చూస్తే లోపల దేవుడు కూడా మన్ వినాయకుడు బాగా కనిపిస్తున్నారు. అండ్ మనకి ఇక్కడ చూడండి ఆర్కిటెక్చర్ ఎంత అందంగా ఉందో కదా. మీరు చూసినట్లయితే చూడండి, స్టార్టింగ్ స్టార్టింగ్ ఎంట్రన్స్ అనమాట ఇది. టెంపుల్లోకి వెళ్ళడానికి ఎంట్రన్స్ చూడండి, పై వరకు ఎంత హైట్లో ఉందో అసలు, పెద్ద ద్వారాలతోని మంచిగా ఆర్కిటెక్చర్ మొత్తం విగ్రహాలు అన్నిటిని ఎంత బాగా డిజైన్ చేశారో అక్కడ మనకి. ఇంకా మనకి అలా కొంచెం లోపలికి వెళ్ళినట్లయితే మొత్తం చూసారు కదా, మళ్ళీ అటు కూడా మనకి ఏంటంటే టెంపుల్ అనేది ఉంది. ఇక్కడ ఒక శివయ్యదే కాదు, చాలా విగ్రహాలు ఉన్నాయన్నమాట. వినాయకుడు మనకి స్టార్టింగ్ దర్శనమిస్తారు. దాని తర్వాత ఏంటంటే సుబ్రహ్మణ్య స్వామి కూడా ఉంటారు, సీతారాములు కూడా ఉంటారు. ఇలాగా మనకి చాలా టెంపుల్స్ అయితే ఉన్నాయి. ఇదనమాట మనకి మెయిన్ టెంపుల్ వచ్చేసి. కానీ అక్కడ ఫోన్స్ అలా ఉండవు కాబట్టి అక్కడ నేను వీడియో అనేది తీయలేదు మెయిన్ టెంపుల్లోని. అండ్ ఇక్కడ ఏంటంటే పాత పురాతనమైనవి విగ్రహాలు ఉంటాయి కదా, ఆ దేవతల విగ్రహాలు అయితే ఎన్ని ఉన్నాయంటే అసలు చాలా పాతవి అనమాట. మనకి చూస్తేనే అర్థమైపోతాయి అవి. అండ్ మనకి ఏంటంటే ఇక్కడ చెప్పాను కదా మీకు ఇంకా చాలా దేవుళ్ళు ఉన్నారని, అక్కడ కూడా మనకి ఏంటంటే శివుని దర్శించుకొని బయటకు వచ్చేస్తున్నప్పుడు మనకి పాత విగ్రహాలు అనేవి కనిపిస్తాయి అన్నమాట. మీకు ఆ విగ్రహాలు చూస్తేనే తెలిసిపోతుంది ఇవి ఇప్పట్లోవి కాదు, చాలా పురాతనమైనవి అని చెప్పేసి. చూసారు కదా ఎన్ని దేవుళ్ళు ఉన్నాయో అంటే చాలా మంది ఉన్నాయన్నమాట. మొత్తం టెంపుల్లో శివయ్యను మనం దర్శించుకొని వచ్చిన తర్వాత త్రీ సైడ్స్ కూడా అంటే మొత్తం తిరగడానికి మొత్తం అన్నీ ఉన్నాయి. ఇంకా నటరాజ స్వామిది కూడా ఉందన్నమాట విగ్రహం అక్కడ. అండ్ మేము అక్కడ నుంచి ఇంకా టెంపుల్ నుంచి బయటకు వచ్చేసిన తర్వాత ఇక్కడ ఏంటి ఇలా అందరూ చూస్తున్నారు అని చెప్పి చూస్తున్నాము. లోపలికి వెళ్ళి మనం కూడా చూద్దామంటే అక్కడ ఏంటంటే బావి అనమాట, దాన్ని క్లోజ్ చేసేసారు బావుని. కానీ ఏంటంటే అందులో ఎన్ని కాయిన్స్ ఉన్నాయంటే పది రూపాయల నోట్లు కానీ డబ్బులు నోట్లు ఉంటాయి కదా, సో అవి కాయిన్స్ చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. ఇందులో వేసేటి వాళ్ళు ఉంటారు కదా, అలాంటివి చాలా ఉన్నాయి. ఇంకా మేము కూడా వేసామన్నమాట, నేను మా ఆయన కూడా కాయిన్స్ అయితే వేసాము ఇందులోనే, చూస్తున్నారు కదా మీరు.
ఆ వాటర్ అయితే ఎంత క్రిస్టల్ క్లియర్గా ఉందంటే లోపల ఉన్న కాయిన్ ప్రతి ఒక్కటి మనకి బయటకు కనిపిస్తుంది. చూసారు కదా ఎంతలాగా దాన్ని క్లియర్గా చూస్తున్నారో జనాలందరూ. అక్కడ ఏంటంటే దర్శనానికి వచ్చిన వాళ్ళందరూ చూడడం, అందులో కాయిన్స్ వేయడం, దండం పెట్టుకోవడం, ఇంకా వెళ్ళిపోవడం అనమాట. అండ్ ఇక్కడ కూడా మనకి విగ్రహాలు ఉన్నాయి చూసారు కదా. అక్కడ మనకి చూసారు ఇక్కడ మనకి శివయ్యది, ఇక్కడ కూడా మనకి ఏంటంటే శివలింగం అనేది బాగుంది కదా. ఇక్కడ కూడా ఇక్కడ కూడా మనకి పూజలు అవన్నీ కూడా చేస్తున్నారనమాట. సో మేము అక్కడ కూడా శివయ్యని దర్శించేసుకున్నాము. మీకు లోపల చూపించడం అవ్వలేదు కదా, సో బయట శివయ్య దర్శనం అయితే మీకు కూడా కలిగించేసాను, మీరు కూడా దండం పెట్టేసుకోండి. ఇంకా మనకి ఏంటంటే టెంపుల్ లోపల నుంచి వ్యూ వచ్చేసి ఇలా ఉంటుందన్నమాట. చూసారు కదా అక్కడ ధ్వజస్తంభం కానీ అక్కడ మనకి టెంపుల్ కూడా ఎంత బాగా కనిపిస్తుందో. మన దగ్గర ఫుల్గా వర్షాలు ఉంటే ఇక్కడ మాత్రం మంచిగా ఎండలు కాస్తున్నాయి, అసలు వర్షమే పడలేదు ఇక్కడ. టెంపుల్ ఎక్స్ప్లోర్ చేయడానికి మాత్రం చాలా పెద్దదే ఉందన్నమాట. చాలా చూడడానికైనా నందీశ్వరుడు కూడా చూడండి, అక్కడ మనకి చూడడానికి కూడా చాలా విగ్రహాలు ఉన్నాయి, చాలా దేవుళ్ళని మనం దర్శించుకోవచ్చు, చాలా బాగుంది. అండ్ ఇంకా ఏంటంటే మనకి గుడి ముందు ఇలాగా చాలా పెద్దది. మనకి ఇంకా ఇక్కడ ఏంటంటే దేవుళ్ళు అలాంటివి ఏం పెట్టలేదు, కానీ చాలా మంది ఫొటోస్ అవి తీసుకుంటున్నారు. బాగుంది కదా అని చెప్పి మేము వచ్చాము. లోపలికి వచ్చి చూస్తే స్టన్ అయిపోయాను అనమాట నేనైతే. ఎందుకంటే అక్కడ ఉన్న విగ్రహాలు ఎంత బాగా డిజైన్ చేశారంటే ప్రతి స్తంభం చుట్టూ కూడా గ్యాప్ లేకుండా మంచిగా డిజైన్ చేశారు. అసలు ఆర్కిటెక్చర్ చూసి నాకు మతిపోయింది, అంత బాగుంది. అండ్ మనకి ఏంటంటే అక్కడే కోతులు కూడా ఉన్నాయన్నమాట. చూసారు కదా మీరు అక్కడ చూస్తున్నట్లయితే కోతులు అనేవి చాలా ఎక్కువ ఉన్నాయి అక్కడ. అండ్ ఇక్కడ గుర్రాల మీద కానీ అంటే రాజులు గుర్రాలు తోలినట్టు, ఇంకా ఏంటంటే భటులు ఉన్నట్టు ఎంత బాగున్నాయి అంటే నాకు చాలా బాగా నచ్చింది ఇక్కడ ఆర్కిటెక్చర్ మాత్రం. చూడడానికైనా సరే మనం అంటే ఎలాంటివైనా ఫొటోస్ అవి తీసుకోవడానికి కూడా చాలా చాలా బాగుంది. ఇంకా మీకు ఫారినర్స్ కూడా ఇక్కడ ఉన్నారనమాట. చాలా మంది ఫారినర్స్ కూడా ఇక్కడ ఏంటంటే ఫొటోస్ అవన్నీ తీసుకుంటున్నారు, వాళ్ళు కూడా ఎక్స్ప్లోర్ చేస్తున్నారు అనమాట మంచిగా. చూసారు కదా మనం ఇక్కడ ఏంటంటే శివయ్య టెంపుల్ ఇంకా కోటను కూడా కవర్ చేయొచ్చు అనమాట. ఈ రెండు కవర్ చేయడానికి చాలా టైం తీసుకుంటుంది, ఎందుకంటే రెండు చాలా పెద్దవి. అండ్ ఇక్కడ ద్వారం చూసినట్లయితే చాలా చాలా బాగుంటుంది, చాలా పెద్దది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ రోజు వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. Bye bye.